Welcome to OK T V Entertainment. This is Kavya. Today film updates ఏంటి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ట్రైలర్ లోనే ఏడు ముద్దులు, సినిమాలో ఏకంగా అన్ని. అర్జున్ రెడ్డి రికార్డ్ బ్రేక్ చేయబోతున్న నవదీప్. నవదీప్ కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ హీరోగా love mouli సినిమాతో రాబోతున్నాడు. శ్రీకర స్టూడియో సమర్పణలో సి స్పేస్ నైరా క్రియేషన్స్ నిర్మాణంలో అవనీంద్ర దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది.
మారిపోయే మబ్బుల్లాంటి మనుషుల మధ్యలో అందని ఆకాశం అంత ప్రేమ కోసం ఒంటరిగా రగులుతున్న సూర్యుడి తపనలు, ఆ నింగిలోని రంగులు.
నవదీప్ ఈ సినిమాతో రెండో వర్షన్తో వస్తున్నాను అని, ఇది తన సెకండ్ ఇన్నింగ్స్ అని ప్రమోట్ చేస్తున్నాడు. ఆల్రెడీ love mouli సినిమా నుంచి వచ్చిన టీజర్, ట్రైలర్, సాంగ్స్ తో సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా జూన్ ఏడున రిలీజ్ కానుంది. ఈ సినిమాలో నవదీప్ ఓ పెయింటర్ అని, తనకు కావలసిన అమ్మాయి తనకు కావలసిన ప్రేమ కోసం పలువురు అమ్మాయిలతో ట్రావెల్ చేస్తాడని తెలుస్తుంది. అయితే ట్రైలర్లోనే కొన్ని బోల్డ్ సీన్స్ ఉన్నాయి. దీంతో సినిమాలో కూడా చాలా బోల్డ్ సీన్స్ ఉండబోతున్నట్లు తెలుస్తుంది. లిప్ కిస్ లో మాత్రమే కాక ఎక్స్పోజింగ్, మరిన్ని రొమాంటిక్ సీన్స్ love mouli సినిమాలు చాలానే ఉన్నట్టు సమాచారం. love mouli trailer లోనే ఏడు లిప్ కిస్ సీన్లు ఉన్నాయి. తాజాగా సెన్సార్ అవ్వగా సెన్సార్ బోర్డు సమాచారం ప్రకారం ఈ సినిమాలో భారీగా ముద్దు సీన్లు ఉన్నట్టు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం love mouli సినిమాలో ఏకంగా నలభై రెండు లిప్ కిస్ సీన్స్ ఉన్నాయని సమాచారం. ఈ విషయం తెలిసి సినీ పరిశ్రమ వ్యక్తులు కూడా ఆశ్చర్యపోతున్నారు. నలభై రెండు లిప్ కిస్లు ఏంటి బ్రో అంటూ నెటిజన్లు కూడా నవదీప్ పై సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. గతంలో అర్జున్ రెడ్డి సినిమాలో ఇరవై ఐదుకు పైగా లిప్ కిస్ సీన్స్ ఉన్నాయి. ఇప్పుడు navdeep love mouli సినిమాలు ఏకంగా నలభై రెండు ముద్దు సీన్స్ తో అర్జున్ రెడ్డి రికార్డ్ బ్రేక్ చేస్తాడని అంటున్నారు. ఇందులో నవదీప్ న్యూడ్ గా కూడా నటించడం గమనార్హం. ఈ love mouli సినిమాకు ఆల్రెడీ ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. మరి love mouli సినిమాతో నవదీప్ ఏ రేంజ్ లో ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తాడో చూడాలి. For more latest updates please subscribe to OK T V Entertainment.